1990, 1991 సంవత్సరంలో 10వ తరగతి చదివిన పూర్వపు విద్యార్థిని విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం చదువుకున్న పాఠశాలలో కన్నుల పండుగగా జరుపుకున్నారు. కొందరు ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తుంటే మరికొందరు సొంతంగా వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఇంకొందరు స్వశక్తితో కష్టపడుతూ తమ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. వీరంతా 33 సంవత్సరాల తర్వాత ఒక చోటకు చేరారు. ఆనాటి పాఠశాల ఆవరణలో ఆలపించిన వందే మాతర గీతంతో ఈ కార్యక్రమం మొదలుకొని చిన్ననాటి స్మృతులు నెమరు వేసుకున్నారు. ఈ అపురూప ఘటన అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం నల్లూరు శ్రీమతి వేగుల ప్రభావతి, జానకి రామయ్య జిల్లా పరిషత్ హైస్కూల్ వేదికగా మారింది. ఈ వేడుకకు ఆనాడు పాఠాలు చెప్పిన ఉపాధ్యాయులతో పాటు పాఠశాలలో చదువుకున్న 10వ తరగతి బ్యాచ్ విద్యార్థులు దాదాపు 50 మంది వరకు హాజరయ్యారు. ఆడి పాడి సందడి చేయడమే కాకుండా ఆనాటి తీపి గుర్తులను నెమరు వేసుకున్నారు. అనంతరం జనగణమన గీతంతో ముగింపు కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమం జరిపిన పాలచర్ల సత్యవాణి, వీరవల్లి బాలనాగు, ఈరెళ్ల సత్యానంద్ కుమార్, నండూరి వెంకట్రామయ్య, శ్రీనివాస్ మరియు తోటి విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మాతరం సుజలాం సుజలాం మలయజ శీతలాం సస్యశ్యామాతరం జ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళసో సుమధుర భాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం.
ఎప్పుడు?
స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. ముందుగా గొడవర్తి పరశురామ మాస్టర్ దంపతుల్ని సాదరంగా, అలాగే మన మిత్రులందరూ కరతాళ ధ్వనులతో.
గురవే పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం శ్రీ గురవే నమః. అనేక జన్మ సంప్రాప్త కర్మబంధ విదాహినే ఆత్మజ్ఞాన ప్రధానేన తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే తస్మై శ్రీ.
కూర్చుందామండి అందరూ. థర్డ్ బహుమానాలు ఉంటాయి. మరి చక్కటి మెమోంటోస్ ఇదిగో ఈ విధంగా ఉన్నాయి. ఈ విధమైన మెమోంటోస్ ఉంటాయి. కాబట్టి జ్ఞాపకంగా మీ ఇంట్లో ఉండాలనుకుంటే మరి ఈవెంట్స్ని బట్టి మేము ఆ గేమ్ ఆడాము ఈ గేమ్ అని మీకు ఏమైనా అది చేయాలనిపిస్తే మాత్రం రండి జెంట్స్ అందరూ. ఇక్కడ గ్లాసులు పెట్టాను, పేపర్ గ్లాసులు పెట్టాను, అక్కడ తీస్తారమ్మా పేపర్ గ్లాసులు. పేపర్ గ్లాసులు అవునా? నాకు పేపర్ గ్లాసులు అక్కడ ఉన్నాయా? పేపర్ గ్లాసులు గేమ్ ఆడడానికి తీసుకొచ్చి. ఇవి అది ప్లాస్టిక్ గ్లాస్, ప్లాస్టిక్ వేరు పేపర్ వేరు. మరి ఇక్కడ పెట్టు పేపర్ రెండు కట్టలు తెచ్చాను వైజాగ్ నుంచి తెచ్చాను బాబు. అది అట్లే వాడేసారా? నీకు అది మీద జెంట్స్ ఏం చేయాలంటే ఆ పేపర్ గ్లాసులు ఏదైతే ఉన్నాయో
చేతులు చాపాలి.
ఉన్నదా లేదా? ఉన్నదా ఊడిందా?
వచ్చాడు రోయ్, వచ్చాడు రోయ్.
వచ్చిందా ఊడిందా?
పెట్టు. Very good. Scene వస్తున్నాడు. చెప్పట్లు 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 చెప్పట్లు.
ఏ టీం అంతా బాగానే వచ్చిందిలే.
ఒరే ఒకరు ఒకరు రండి రా.
మా టీమే.
ఇలా అయిపోయింది, అయిపోయింది రే. నా బాబు, నా బాబు అయిపోయింది, నా బాబు అయిపోయింది, అయిపోయింది.
అయిపోయిందా?
ఎంతమంది పెడతారు చూద్దాం. బాల్ కూడా పడకూడదు అబ్బా. నువ్వు చింపుడు జుట్టు వేసుకుని దాన్ని పెట్టాడు గోపురంలో గిడు. అదిగో దానిలో రుద్దేస్తాడు ఇలాగ. అది జుట్టు ఒత్తుకుంది.
ఒరే నెమ్మది నెమ్మది నెమ్మది, కంగారు లేదు.
Ready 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 ready. గోపురం పెట్టు, గోపురం పెట్టు. ఎట్ట పెడతా చూద్దాం. ఏడు మళ్ళీ జారిపోతాడు. మీ బ్యాచ్ ఏడా?
మీ బ్యాచ్ భాష వచ్చాడు. ఈసారి జాగ్రత్తగా.
ప్లీజ్ ఒక్కసారి వన్ మోర్ సార్, కొద్దిగా వెనక్కు ఉండండి సార్, బైక్ పట్టుకున్న సార్.
పళ్ళు కనపడాలా?
పనిశ్రీ గారు కనబడతలేదు బయట కొంచెం.
పడాలా పడకూడదా?
ఓకే అండి.
మరి మాస్టర్ గారి గురించి రెండు, వారి గురించి రెండు మాటలు మాట్లాడు.
మరి
మాస్టర్ గారు ఇంత రాలేదు కదా, పైకి రండి, పైకి రండి, పైకి రండి. వద్దుగా రండి అమ్మా.
ఎక్కడ అవుతుందండి? ఏమండి
తర్వాత సాంబార్ రెడీ చేయండి.
మన గురువు గారు
ఒకసారి ఇఫ్ గురించి అడిగారు, if condition ఎప్పుడు వాడతారని. ఎవడు చెప్పలేదు. అందరినీ ఏపు మీద పెట్టి వరుసగా వాయించుకుంటూ పోయారు, వాయించుకుంటూ పోయారు.
మాస్టర్ అండి, మాస్టర్ అండి,
గుర్తుందా?
ఓకే,
పాపం బెల్లం శారద దగ్గరికి వచ్చినట్టు ఆగి
ఫోటో కూడా పట్టుకోండి.
ఇఫ్ అనేది వస్తుంది, ఈయనే గుర్తొస్తారు, మాస్టర్ గారు గుర్తొస్తారు. బట్టలు ఇచ్చి సత్కరిద్దాం. తర్వాత ఫ్రూట్స్ ఇచ్చి సత్కరించాలి.
ఓకే,
ఫ్రూట్స్
ఏమండి ఎలా చూడండి మొబైల్ ఏమండి మొబైల్కి తర్వాత ముందు ఇక్కడ పెట్టుకున్నారు కదా డబ్బులు ఇచ్చి మమ్మల్ని మా వైపు చూడండి.
ఇలా ఇటు చూడండి సార్, ఇటు చూడండి, ఇటు చూడండి గురుగారు.
రెడీ సార్, రెడీ, ఎలా చూడండి. స్పీకర్ గారు కొంచెం వెనక్కు ఉండండి.
ఓకే, చూడండి చూడండి కుమార్ గారు.
మాస్టర్ అండి, మాస్టర్ అండి, సార్ ఎలా చూడండి సార్.
చంద్రుడికో నూలు పోగు అన్నట్టు ఎంత చేసినా తక్కువే. మరి
వేయండి దండ.
కొట్టండి తప్పట్లు. పడిపోయారా మన వాళ్ళని జారుకున్నారా?
ఓకే, ఒకసారి లైన్ నుంచోండి, బాగా నుంచోండి,
బాగా కనబడేలా ఫోటోలు ఉండండమ్మా.
నుంచో వెనక్కి. Okay right,
మళ్ళీ నువ్వు వచ్చారా, పైకి వచ్చారా?
Okay right.
ఫోటోలు తీస్తారా బాబు, రారా Babji.
నాగారు వాళ్ళ పక్కన రైట్. Okay Right. ఇంకొక ఎవరున్నారు?
సార్ మీరు కొద్దిగా సార్ అలా ఉండండి.
యార్లగడ్డ మార్తమ్మ గారు రావాలా? ముందుకు రండి అమ్మా, కొంచెం ఇలా రండి, కొంత లేకపోతే మా వైపు కొంతమంది రండి. ఇక్కడ నిలబడి మరి చప్పట్లు కొట్టమా మనం? వరకు చూద్దామా?
అలా పట్టుకోండి సార్, అలా పట్టుకోండి ఒకసారి.
చప్పట్లు.
ఓకే రెడీ, అందరూ ఎలా చూడండి, ఏమండి ఎలా చూడాలి అటు.
ఏంటి ఎలా చూడండి
ఓకే రెడీ, ఇటు ఇటు చూడండి చూడండి.
మాస్టర్ గారు, ఎలా చూడండి మాస్టరు.
ఓకే, ఒకసారి అలా నుంచోండి,
టీచర్ అమ్మ గారికి శారీ
ఇచ్చండి, ఇవ్వండి, నుంచండి, పట్టుకోండి,
అందజేయండి.
అలా పట్టుకోండి.
ఒక్క నిమిషము. రెడీ, 1 2 3.
వదిలేయండి సార్. రెడీ మేడం, రెడీ, ఎలా చూడండి మేడం గారు, ఎలా చూడండి సార్, ఎలా చూడండి సార్, ఒకసారి అలా ఉండండి.
రెడీ. ఒకసారి చూసండి అమ్మా.
ఓకే, మీరు వదిలేసి అక్కడే నిల్చోండి, వెనక్కి ఉండండి. మీరు కూడా వెనక్కి ఉండండి
నేను చెప్తాను.
అలాగే అమ్మా, అలాగే అమ్మా, thank you so అమ్మా, thank you so much అమ్మా. మా కట్టుగా
సార్. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. Ready sir, ready, smile, wait one more.
ఓకే చూడండి.
దండ వేసినట్టుగా చేయి ఒకసారి పెట్టండి ఫోటో తీసుకోవడానికి.
అయ్యో అది అక్కలేదు, నాది నుంచి పెడితే కదా
సాల్వతో సత్కరిస్తూ వారిని సన్మానిద్దాం.
సార్. అలా పట్టుకొని అలా ఉండండి సార్. మేడం గారు
ఆ తర్వాత వస్త్రములు, నూతన వస్త్రములు వారికి ఇచ్చి వారిని
ఓకే దగ్గర. ఓకే ఓకే అండి, ఓకే అండి, రెడీ.
నూతన వస్త్రములు బహుకరిద్దాం.
ఓకే
సారికి వస్త్రాలు.
సార్ ఒకసారి
కుమారి గారు ముందుకు రండి. బట్టలు, ప్యాంటు షర్ట్ బట్టలు మేడం గారికి శారీ ఇచ్చండి, ఇవ్వండి.
సార్ అందరూ ఎలా చూడండి, అందరూ ఎలా చూడండి, పట్టుకోండి
అదేవిధంగా ఫ్రూట్స్, అక్కడ ఫ్రూట్స్ ఉంటాయి, ఆ ఫ్రూట్స్ తీసుకోండి.
సార్. ఒకసారి నుంచోండి, అలాగా అలా నుంచోండి. ఓకే ఒకసారి అందరూ అలా నుంచోండి.
తర్వాత మాస్టర్ గారికి మెమెంటో అందజేయండి.
ఉండండి ఉండండి, వెళ్ళిపోకండి వెళ్ళిపోకండి మీరు సరే.
మెమెంటో
ఓకే సార్ ఎలా చూడండి, అందరూ అందరూ ఎలా చూడండి. అంతే. ఓకే ఓకే అండి, రెడీ. నవ్వుతుండాలి. రైట్.
దండలు వేయండి, చప్పట్లు కొట్టండి. దండలు వేయండి, చప్పట్లు కొట్టండి.
అలా పట్టుకోండి, అలా పట్టుకోండి సార్, పట్టుకోండి పట్టుకోండి.
తర్వాత సాలువా గురు వీరభద్రరావు గారు.
ఎలా చూడండి, ఎలా చూడండి, ఎలా చూడండి sir. Sir sir ready. Okay
మరి ఎనలేని సేవలు వారు మన
ఓకే అండి, ఎలా చూడండి
సమయంలో తర్వాత కూడా ఎన్నో సేవలు అందించారు. మరి చక్కగా మనం అందరము పురుషులందరూ ఆ రోడ్డు మీదకి వెళ్ళేవారు.
సార్, ఉంచండి. ఓకే అండి, రెడీ రెడీ.
దేనికి? జుజ్జుకి.
ఓకే
అందజేయండి. మరి ఎవరన్నా చదువు ఎక్కువటేసి తిరుగుతుంటే కూడా మాకు తెలియజేసేవారు. మా తర్వాత పిల్లలు ఉన్నట్టు ఎవరైనా ఉంటే కానీ
సార్ కొంచెం వెనక్కునండి. ఓకే రెడీ సార్, ఎలా చూడండి అందరూ. ఓకే అండి, ఓకే అండి, ఓకే ఓకే. ఉండండి, ఒకే దగ్గర ఉండండి.
వెనకాల కొంచెం ముందు పెట్టండి బాబు.
చెప్తా.
ఇంకా నాకులాగా పుట్టి అనసూయ.
Okay ready.
చప్పట్లు కొడదామండి, చప్పట్లు కొడదాం.
రండి, ఎలా చూడండి.
అందరూ సాల్వా కప్పండి, సన్మానించండి, సత్కరించండి. చప్పట్లు. పూలదండ, పూదండ ఉందమ్మా, పూలదండ ఉందా?
వేసాను వేసాను
అదే ఉంది. అవునండి, ఒక నిమిషం. సాల్వా కంటే ముందు పూలదండ వేయాలి.
అన్ని వేసినే ఉండండి, అన్ని వేసేనే ఉండండి, వేసేనే ఉండండి.
ఆడవాళ్ళందరికీ దండేసింది. దండ చప్పట్లు. సాల్వా
ఉండండి ఉండండి, ఉంచాలి ఉంచాలి, అయ్యా ఉండాలి. ఇలా చూడండి అమ్మ, అందరూ ఇలా చూడండి. ఓకే రెడీ. ఏమండి చేయదండి, చేయి అలా ఉంచేయండి.
సాల్వా
అవండి
ఆ బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళు కనిపిస్తలేదు.
వాళ్ళు వెనకాల. ఏమండి ఇలా చూడండి, అంతే. ఉంచండి ఉంచండి. ఏమండి ఇలా చూడాలి వెనకాల వాళ్ళు. అమ్మా ఇలా చూడండి. ఇంకే చూడండి, వాళ్ళు ఇంకే సర్దుతున్నారు. ఆహా మొక్క
మొక్క
ఓకే, మేమంటాం పట్టుకోండి, మేమంటే పట్టుకోండి, పట్టుకోవాలి. ఓ చేతితో పట్టుకోండి, పట్టుకోండి. ఓకే రెడీ, అందరూ ఎలా చూడండి.
ఎలా చూడమని.
Okay ready, ready ready. Okay
So అతను కూడా మనందరినీ కలుపుకుని పోయే విధంగానే మనందరికీ కూడా ఒక మార్గం చూపించాడు. ఉదయం నుంచి నిన్న అంటే మనం మెసేజ్ పెట్టినట్టు నేను మార్నింగ్ వచ్చేస్తానన్నాడు. అదేవిధంగా 6:30 షార్ప్గా వచ్చేసాడు. మొత్తం త్రూ అవుట్ నైట్ ప్రేయర్స్ చేశాడట. అంటే మామూలు ఆన్లైన్ ప్రేయర్స్ మొత్తం అందులో పార్టిసిపేట్ చేసి ఫ్రైడే వెంటనే వెంటనే బయలుదేరి 2.5 అవర్స్లో వైజాగ్ నుంచి ఇక్కడ రావడం జరిగింది. కానీ తను వచ్చిన సమయానికి ఇక్కడ ఎవరు మనం అంటే మనం వేరు వేరు పనుల్లో మనం ఎంగేజ్ అయ్యి ఉన్నాం. మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ రావడం జరిగింది. ఏదైనా వచ్చినప్పటి నుంచి కూడా తనకి మాటలు కాదు, సమయోచితంగా మనం మాట్లాడగలగాలి. మనందరిలో కూడా ఎనర్జీ నింపి వాక్యాలు మనం ప్రయోగం చేయాలి. మీ అందరినీ కూడా కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేయాలి. ఇవి ఒక స్కిల్డ్ పర్సన్కే సాధ్యం. మేమేదో గంటల పాఠం చెప్పగలం అంతే. మిమ్మల్ని అందరినీ ఎంగేజ్, రకరకాల మనస్తత్వాలు ఉన్న అందరినీ కూడా ఎంగేజ్ చేయడం అంటే it's not an easy. So అలాంటిది తను ట్యాకిల్ చేసి మనందరినీ కూడా చాలా వరకు సక్సెస్ఫుల్గా కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టడంతో సత్కరం చేసి అదేవిధంగా దుశ్శాలువతో సత్కరించవలసిందిగా మన మిత్రులు కోరుతున్నాం. మరి తన తీసుకొచ్చిన
చేసినట్టుంది.
ఫస్ట్ గ్రూప్ తనే క్రియేట్ చేశాడు. తర్వాత మనం మెయింటైన్ చేయడం జరిగింది. మరి ఎంతో దూరం నుంచి హైదరాబాద్ నుంచి కూడా వాళ్ళ అమ్మాయికి ఒక స్ఫూర్తిదాయకంగా వాళ్ళ నాన్న చదువుకున్న స్కూల్ని చూపిద్దాం, ఆ క్షణాల్ని మెమరైజ్ చేద్దాం అన్న మంచి సదుద్దేశంతో పాపం ఆవిడ 1000 ప్రయాసాలకు వచ్చి, ఆవిడ ఉన్న పరిస్థితుల్లో కూడా ఆవిడ 1000 ప్రయాసాలకు వచ్చి మరి ఇక్కడికి వచ్చి మరి కార్యక్రమంలో చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. మరి ఆ వేణుగోపాల్ స్మృతిని మమ్మల్ని మన అందరికీ కూడా గుర్తు చేశాడు. మన బ్యాచ్ తరపున వేణుగోపాల్కి ఒక మెమరీగా ఉంటుందని చెప్పి ఒక మెమెంటో మరి కుమార్ చేతుల మీదుగా ఒక మెమెంటో ఇద్దామని మేము భావించాం. ఆ మెమెంటో మరి ఈరోజు స్మృతిగా వాళ్ళ అమ్మాయి కూడా మరి స్కూల్తో ఉంటుందని చెప్పి.
సార్ ఎలా చూడండి, ఇలా చూడండి, పట్టుకోండి. ఓకే, అటెండ్ అటెండ్, ఇక్కడ ఇక్కడ చూడండి.
ఇక్కడ చూడండి సార్, ఇదండి ఇటు.
మీరు ఇటు రండి. ఉండండి, అలా ఉండండి. రైట్,
వచ్చాను. మీరు సెకండ్ బ్యాచ్ అనుకుంటా 10thకి. 89, 90లో ఫస్ట్ బ్యాచ్ జరిగింది. 90, 91 మీ బ్యాచ్. ఈ నాకు ఎక్కువగాను క్విజ్జులు అదే ఆటల పోటీల్లో మీతో పాటు నేను ఆడేసేదాన్ని. మన సత్యనారాయణ గారు, మీరు కూడా మీరు ఆటల పాటలు సమానం, మీతో పాటు బాగా ఆడిపించేవారు, రన్నింగ్ ఆడించేవారు, అన్నీ చేసేవారు. అలా ఇక్కడ ఉన్న ఏంటి ఊరేంటి లోకమేంటి అనుకున్నాను ఫస్ట్లో వచ్చినప్పుడు. అయితే అలాగే 9 సంవత్సరాలు ఇక్కడ చేశాను. 98 వరకు కూడా ఇక్కడే ఉన్నాను. మా ఇద్దరు పిల్లలు, ఇద్దరు బాబులు ఉన్నారు. ఇద్దరు కూడా ఈ ఊర్లోనే 98 1 98.
నేను నల్లూరులోనే ఉంటున్నాను. ముందుగా నాకు విద్య నేర్పినట్టు గురువులకు, అలాగే నా తోటి మిత్రులకు అందరికీ శుభాభినందనలు. నేను రైస్ మిల్ దగ్గర బాయిలర్ ఆపరేటర్గా చేస్తున్నాను. అదే కాకుండా జర్నలిస్ట్గా కూడా వర్క్ చేస్తున్నాను. ఇది మూలంగా అందరికీ కూడా శుభాకాంక్షలు.
Thank you, thank you so much, thank you so much.
Big task ఇది. మీరు కండక్ట్ చేయాలంటే చాలా శ్రమ, ఓర్పు, సామర్థ్యం, సమర్థత ఇవన్నీ ఉండాలి. మరి బుజ్జి రాజు ప్రత్యేకంగా మా ఇంటికి రావద్దమ్మా, ఫోన్ చేశారు కదా వచ్చేస్తాను నేను, మీకు సమయం వేస్ట్, అన్నీ వేస్ట్ కదన్నా సరే అలా కాదండి, ప్రత్యేకంగా వచ్చి మిమ్మల్ని ఆహ్వానించాలి, మీ దంపతులు రావాలి, మాకు ఆనందం, మేము అందరం కలిసి మరి ఎక్కడెక్కడో ఉన్నట్టు వాళ్ళు అందరూ కూడా వస్తున్నారు. మరి మన పాఠశాలలో పూర్వ వైభవాన్ని ఒకసారి గుర్తుకు చేసుకుందాం మనం అని చెప్తే చాలా ఆనందించాను నేను.
అప్పుడు హెడ్ మాస్టరు అయినా కుర్రాడే, గోపాలకృష్ణ గారు మంచి హెడ్ మాస్టర్. పిల్లల్లో పిల్లాడుగా, పెద్దల్లో పెద్దగా ఆడుతూ పాడుతూ ఆడిస్తూ పాడిస్తూ ఉండేవాడు. చాలా హుషారుగా ఉండేవాడు ఆయన. ఆయన ఇప్పుడు లేరట, నాకు ఇప్పుడు తెలిసింది. ఆయన హెడ్ మాస్టర్గా పనిచేసినప్పుడు నేను అసిస్టెంట్గా ఉండేవాడు.
యూపీ స్కూల్ మాత్రమే ఉండేది, హై స్కూల్ లేదు. ఆ తర్వాత సంవత్సరం పోయేటప్పటికి 1975 సంవత్సరం జూలై 31వ తారీఖున హై స్కూలు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మనం ఒక చెట్టు నాటితే ఆ చెట్టు కింద చాలా చాలా వరకు కూడా మనం ఎన్నో అభివృద్ధి ఫలాలు అందుకున్నాం. కానీ ఆ పాఠశాల స్థాపించినటువంటి దంపతులు లేరు. వారి ఆత్మకి శాంతి చేకూరాలి. మేమందరం కూడా మీరు నిర్మించినటువంటి ఆ పాఠశాలలో చదువుకుని ఎదిగామని చెప్పేసి మనందరం కూడా కృతజ్ఞతాభావంతో ఒక్క నిమిషం వారి కోసం నిలబడి ఒక్క నిమిషం మౌనం పాటించవలసి బాగుంటుందని చెప్పేసి మీ అందరినీ కోరుతున్నాను. మీ అందరూ లేచి నిలబడి ఆ ప్రభావతి దంపతులకి ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పి ఒక్క నిమిషం మౌనం పాటిద్దాం. రెడీ? ఒక నీతి వాక్యం. పూర్వం తిరుపతి వెంకట కవులు అని చెప్పి ఇద్దరు కవులు ఉండేవారు, ఇద్దరు బ్రాహ్మలు. తిరుపతి వెంకట కవులు జంట కవులు. ఒక ఆయన్ని ఇక్కడ కూర్చోబెట్టి ఇంకో ఆయన అంగడిలో కూర్చోబెట్టి ఒక పద్యపాదం ఇస్తే ఈయన ఏ పాదం చెప్పాడో రెండో
మనకి
అన్ని విజయం సార్.
మాస్టర్ గారు బూరు వద్దండి సార్, బూరు తినండి సార్, బూరు ఆగాలంటమ్మా.
రావండి రావండి.
ఏంట్రా
ఏమిరా
ఫోటో గారు, police department DIG SP Rana Pratap Singh but Radha ladies తో ముచ్చట పెట్టాడు.
వెనక్కి రమ్మని.
Very good. Ready, 1 2 3 photo. అమ్మా వాళ్ళు తీయించుకుంటున్నారు, మీరు మళ్ళీ అందులో ఉండరు, వెళ్ళండి ఒకసారి. మిమ్మల్ని మా లేడీస్ అందరూ ఆహ్వానిస్తున్నారండి అక్కడికి. అమ్మా ఒకసారి ఫోటో, మాస్టర్ గారు వస్తున్నారు, మాస్టర్ గారిని మధ్యలో పెట్టి ఒక మంచి ఫోటో తీసుకోండి. అవునా?
ఒకసారి అండి ఇలా
ఏమరా మన డ్యూటీదా, మన డ్యూటీదా? ఏమైనా ఫోటోలు తీసుకుంటారా?
ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి. ఓకే
మీరు ఫోటోలు తీసుకుంటామా? మేమేమో ఏం చేస్తారు, పెన్ను మంది చెప్తారు బ్యాంకులో. మరి ఇచ్చిన తర్వాత మళ్ళీ అడుగు కనబడుతుంది మనకి, అలాగే సెలవులు ఏమైనా అయిపోతాయని భయం. మరి చక్కటి పూలదండ, మరి గణేశునికి పూలదండ వేసి మనందరి పక్షంగా దైవభక్తిని చేస్తూ ఉండగా మనందరం కూడా మరి గౌరవిద్దాం, సత్కరిద్దాం.
ఒకసారి ఒకటే కావాలండి.
వాడుతున్నారా? పెప్సోడెంట్ వాడుతున్నారా? మా మాస్టర్ గారు చెప్తారు ఇప్పుడు. డాబర్ వాడుతున్నారా?
Okay okay, ready madam, ready.
Very good.
వెళ్ళిపోతున్నారు మేడం గారు.
ఓకే అండి, రెడీ
పురుషులు మీరు కబుర్లు పెట్టుకుంటే అవదు, రావాలి.
సార్. ఓకే ఓకే అంతే. ఓకే అండి, రెడీ సార్.
రెడీగా చూడండి మేడం.
బొట్టు రాధాకృష్ణ వెనకాల వచ్చి అందరినీ డిస్టర్బ్ చేస్తున్నాడు.
నవ్వుతుండాలి.
ఎస్పీ అనిపించుకున్నదా
ఓకే.
అమ్మయ్యా.